నంద్యాలలో దేశభక్తి ఉట్టిపడేలా తిరంగా యాత్ర నిర్వహించారు. కులమతాలకు అతీతంగా తిరంగా యాత్రలో వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరీ తరలివచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. భారత్ వైపు చూసి ఉగ్రవాదులను ఎక్కడ దాగి ఉన్నా వెతికి వేటాడి చంపడమే ఇండియన్ ఆర్మీ లక్ష్యమని బైరెడ్డి శబరీ అన్నారు.
జై జై మాతా భారత్ మాతా జై జై మాతా. చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు గర్వంగా చెప్పుకోగలుగుతాం. మొన్న రాజ్నాథ్ సింగ్ గారు అన్నారు నిన్న, ఇంకా ఏమీ అయిపోలేదు, పిక్చర్ అవి బాకీ అని అన్నారు. మరి ఎట్లా ఉంటుంది ముందు ముందు సినిమా అనేది పాకిస్తాన్ వాళ్లకు ఖచ్చితంగా చూపిస్తాము. ఒరే, మీరు నా దేశానికి వచ్చారు, వెతికి వెతికి ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని పట్టుకొచ్చి మీ తలలు నరుకుతాము అని చెప్పారు. ఇది మన భారతదేశం యొక్క గౌరవం, మన భారతదేశం యొక్క సత్తా, మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే మతానికి ఎటువంటి ఇది లేకుండా ఒక ముస్లిం మహిళను ఫస్ట్ మిజైల్ మన పాకిస్తాన్ పైన వేయించారంటే ఆలోచించండి.